మన ఆత్మీయ తండ్రి దైవజనులు YESANNA గారు చెప్పేవాళ్ళు, ఆయన సావు అదే బాగుపడిన తర్వాత ఆ వయసులోనే ఆ డివైన్ జీల్ చూడండి, గదిలోకి వెళ్ళి ఒక్కడే ఒంటరిగా నీళ్ళ సీసా ఒకటి పక్కన పెట్టుకుని మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుంటూ అడుగుతున్నాడంట ప్రభు, ప్రభువా నాయన నువ్వు నన్ను తప్పించావు, నన్ను రక్షించావు, బాగు చేశావు, మరి నా ఎడల నీ చిత్తం ఏంటి ప్రభువా అని ప్రభుని వేడుకుంటున్నప్పుడు అన్న చెప్పేవాళ్ళండి. వాళ్ళ అన్నగారు వచ్చారంట. అరే బాబు ఏంట్రా అంటే, నేను ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నానులే బాబు, నన్ను ఏమనద్దు నాయన అన్నాడంట. సరే అన్నగారు వాళ్ళ అమ్మగారు వచ్చిందంట. ఆమె వచ్చి, నాయన ఏంట్రా బాబు రే ఏంటి స్వామి నువ్వు ఏంట్రా అంటే, నేను ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నాను ఎలా అట్లా అంటే వెళ్ళిందంట. చూడండి, ఆ ఉపవాస ప్రార్థనలో ప్రభు సన్నిధిలో కన్నీళ్లు కార్చి ఫ్యూచర్ను గురించి, భవిష్యత్తును గురించి, ఆధ్యాత్మికమైన విలువలను గురించి ప్రభు సన్నిధిలో కనిపెట్టి ఉపవసించి ప్రార్థన చేసుకుని ఆ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొని ప్రార్థించిన ప్రార్థన వీరుల యొక్క ఆశీర్వాదపు అడుగులు ఎలా ఉంటాయో చూడండి ఒకసారి మీరు ఆలోచించండి. అన్న ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాడంట, ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాడంట. ఇక మోకాళ్ళ మీద అంతసేపు ఉండలేక అలాగా చేతులు కింద పెడదామని అలాగ చేతులు కింద పెట్టగానే అన్నకి రెండు పాదాలు రెండు పాదాలు దొరికాయంటండి. స్తోత్రం కలుగుగాక. ఇది చప్పట్లు కొట్టడానికి మాత్రమే పరిమితం కాదు, మీరు చేసి చూడండి, నీ కన్నిటికి సమాధానం కలుగుతుంది, నీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, నీ వ్యవస్థలో అవస్థ పడుతున్న నీ బ్రతుకుకు విముక్తి కలుగుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ చూడని ఒక ఆశీర్వాదం మంచు వలె దిగుతుంది, వర్షము వలె కురుస్తుంది. ఆయన నీ ఎడల సంకల్పించిన నిత్య సంకల్పం. అలా రెండు చేతులు కింద పెట్టగానే రెండు పాదాలు దొరికాయట. బహుశా YESANNA గారి అన్నగారి వాళ్ళ అన్నగారే వచ్చాడేమోనని అన్నా అని తలెత్తాడంట. చూస్తే అన్న లేడు, పాదాలు లేవు. మరి ఇప్పుడు నేను పట్టుకున్న పాదాలు ఎవరివి? YESANNA గారు సవాలు చేసి చెప్పేవాడు వేదికల మీద యావత్ ప్రపంచానికి, నన్ను తీసుకుని వెళ్ళి నా రక్తాన్ని పిండి ఆ రక్తాన్ని ఒక టేపులాగా చేసి ఆడియో సిస్టమ్కి మీరు ఇన్సెక్ట్ చేసి చూడండి. ఏ యేసుక్రీస్తు పాదాలని ఈ నా చేతులు ముట్టాయో, ఏ యేసుక్రీస్తు పాదాలని నేను స్పర్శించానో, నా రక్తములో ప్రతి పరమాణువు ఆ స్పర్శను ప్రతిధ్వనించేటట్లు మీకు వినిపిస్తుంది. సవాలు చేసి చెప్పేవాడు. ఎందుకని? ప్రార్థనా వీరుని యొక్క స్పర్శది, ప్రార్థనా వీరుని యొక్క సాక్ష్యం అది, ప్రార్థనా వీరుని యొక్క విజయం అది.
ప్రార్థించువాని కన్నీళ్లు, ప్రార్థించువాని ఆక్రందన, ప్రార్థించువాని మనస్సు ఆయన ఎన్నటికీ కూడా త్రోసివేసేవాడు కాదు, దాటిపోయేవాడు కాదు. నిలిచి ఉత్తరమిచ్చి చేయి పట్టి పైకి లేవనెత్తడానికి సిద్ధముగా ఉన్న దేవుడు ఒకే ఒక్కడు. ఆయన పేరే నజరేయుడైన యేసు.